నూతన డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన Shivadher Reddy మావోయిస్టులు స్వచ్ఛందంగా లొంగిపోవాలని, ఆయుధాలు విడితే సహకరిస్తామని పిలుపునిచ్చారు. చైనా వంటి దేశాలతో పోలిస్తే మన దేశంలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, మావోయిస్టులు ప్రజల్లోకి వచ్చి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని సూచించారు. ప్రజల రక్షణ ధ్యేయంగా పనిచేస్తామని, టెక్నాలజీని మరింత సమర్థవంతంగా వినియోగించుకుంటామని తెలిపారు. 17,000 పోలీసు ఖాళీలు భర్తీకి సీఎంకు ప్రతిపాదనలు పంపించామని వెల్లడించారు.
ఇప్పుడు ఫస్ట్ ఛాలెంజ్ మాకు Telangana Police డిపార్ట్మెంట్కు గ్రామ పంచాయతీ అంటే లోకల్ బాడీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ మంత్లోనే దాని కార్యక్రమం మొదలవుతుంది. ఈ నెక్స్ట్ 1.5 to 2 months ఇందులో పూర్తిగా బిజీగా ఉంటాం. ఈ ఎలక్షన్స్ని పూర్తిగా శాంతియుతంగా సక్రమంగా నిర్వర్తించిందుకని చెప్పి పూర్తిగా మేము సన్నద్ధంగా ఉన్నాం. అధికారులు కూడా ఆల్రెడీ ఇప్పటికే 2-3 సార్లు వాళ్ళ చేయవలసినటువంటి బేసిక్ ఎక్సర్సైజ్ చేసినారు. ఇది నెక్స్ట్ ఫ్యూ డేస్లో కూడా ఆ ఎక్సర్సైజ్ ఒక కల్మినేషన్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో దానికి ఎలక్షన్స్కి సన్నద్ధం అవుతాం. నేను ఆల్రెడీ ఒక టీవీ ఛానల్ చెప్పినానండి, మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ.